ఇది వీళ్ళు కూడా మాట్లాడతారమ్మా.
ప్రజావేదిక కూర్చారు కదా, అదేమన్నా మళ్ళీ పునర్నిర్మాణం చేస్తారా లేదా చేయరా?
అందరికీ నమస్కారం అండి.
ప్రజావేదిక కూర్చారు కదా, అదేమన్నా మళ్ళీ పునర్నిర్మాణం చేస్తారా చేయరా?
ఇవన్నీ కూడా పాలసీ మ్యాటర్లన్నీ కూడా చర్చించి నిర్ణయించుకోవాలి. ప్రస్తుతానికైతే మేము దాని జోలికి ఏం పోవడం లేదండి. మీరందరూ కూడా సీనియర్స్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక మంచి మెజారిటీతో మద్దతు తెలిపారో అందులో మేము చెప్పినటువంటి అంశాల్ని అమలుపరచాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ప్రమాణ స్వీకారం చేశాం. తొలి సంతకం మేము డిఎస్సి మీద పెట్టాం, రెండవది టైటిల్ డీడ్ రద్దు మీద, అదేవిధంగా మిగిలిన అంశాలన్నీ కూడాను మనం అన్నా క్యాంటీన్లు తిరిగి ఏర్పాటు చేయటం, తర్వాత మనకి సామాజిక భద్రతా పెన్షన్లు, స్కిల్డ్ సర్వే, వీటన్నిటి మీద మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఇవాళ సెక్రటరీ ఉద్యోగం వచ్చి బాధ్యతలు తీసుకొని ఆ సంతకాలు కూడా పెట్టి ప్రజలకు మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని వివరించేలా భాగంగానే మేము ఇక్కడికి ఈరోజు ప్రెస్ మీట్ రావడం జరిగింది. ఒకసారి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పేసి ఉదరగొట్టాడు, ప్రజలను మోసగించాడు, అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇవ్వాల, ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకొని అవి ఉద్యోగాలు ఇచ్చానన్నాడు, గ్రామ సచివాలయాలు పెట్టి ఉద్యోగాలు ఇచ్చారన్నాడు. కానీ తను చెప్పినటువంటి రెండున్నర లక్షల ఉద్యోగాలు ఏవి కూడా ఇవ్వాల. ఈ రోజున మేము చెప్పినట్లుగా తొలి సంతకం యువత అయితే నిర్వీర్యంగా ఉన్నారో, మరి ఇప్పుడే మన రామానాయుడు గారు చెప్పారు, గంజాయి, అదేవిధంగా డ్రగ్స్, ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి జగనన్న జే బ్రాండ్ మందులు, వీటన్నిటికీ అలవాటు పడిన నిర్వీర్యమైన యువతలో ఒక ఆశను కలిగించగలిగాం. ప్రేమ ప్రచారంలో సూపర్ సిక్స్ భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో చెప్పిన విధంగా తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల్ని టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం మీద పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ దానిలో భాగంగానే యువత నిర్వీర్యం అవుతున్న వాళ్ళ కోసం స్కిల్ సర్వే తీసుకోవటం, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఉపాధి కల్పించాలనే లక్ష్యం కూడా ఇంకో సంతకం మీద కూడా తీసుకున్నాం. ఈ రెండు కూడా యువతకు సంబంధించిన విషయాలు అయితే మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇచ్చారు రెండు వేల రూపాయలు. ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది చెప్పా పెట్టకుండా. మేము మేనిఫెస్టోలో చెప్పాం, ఉద్యోగం ఉపాధి కల్పించడం, లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా మేము యువతకి నమ్మకం కలిగించాం. దానిలో భాగంగానే మొదటగా ఉద్యోగాల కల్పించడం సంతకాలు పెట్టడం కూడా జరిగింది. సామాజిక భద్రత విషయంకి వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సామాజిక భద్రతని అమలుపరిచింది. ఇంద మా రామానాయుడు గారు చెప్పినట్లు పెన్షన్ల విషయంలో ఆ రోజు ముప్పై రూపాయల పెన్షను మూడు వేల రూపాయలు తెచ్చి రెండు వేల రూపాయలు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన ఎన్నికల ముందు విడతల వారని చెప్పలా. అసెంబ్లీలో మాకు దాని గురించి మేము ప్రశ్నిస్తే మా రామానాయుడిని నోరు మూసుకో, బైక్ ఇటుకు వెళ్ళిపో, మైక్ ఇవ్వద్దని మాట్లాడింది మీరందరూ కూడా చూశారు మీడియా ద్వారా. అంటే అసహనం. విడతల వారీగా మొదటి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాలు పెంచాడు. ఆ తర్వాత ఇంకో రెండు వందల యాభై విడత అంటే ఆయన విడతల ముఖ్యమంత్రి, విడతల ముఖ్యమంత్రిగా చివరిగా మిగిలిపోయాడు. ఈరోజు మేము పెన్షన్లు కూడా మా మీద తప్పుడు ప్రచారం చేశారు. ఏది ఆడలేక మధ్యలోడు, ప్రభుత్వం నువ్వే, ముఖ్యమంత్రి నువ్వే, నీ చెప్పు చేతలు అధికారులు ఉన్నారు, కానీ పెన్షన్లు ఇచ్చే విధానంలో మార్పులు తీసుకొచ్చి తెలుగుదేశం ఏదో మిమ్మల్ని ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసి ఓట్లు బా తెలుగుదేశం నుంచి లబ్ధి పొందాలి, ఓటర్స్ నుంచి లబ్ధిదారుల నుంచి అనే విధంగా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మీ తప్పుడు ప్రచారాలు నమ్మలేదు అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి. ఈరోజు ఇంకోటి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముందు రోజు నుంచే మేము ప్రకటించిన రోజు నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పి కట్టుబడిన మాట ప్రకారం రేపు జూలై ఒకటవ తేదీ నుండి మేము ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలల్లో ఇవ్వాల్సిన బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున, దాంతోపాటు జూలై నెల నుంచి మేము పెంచినటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒకటవ తారీఖున ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని మీకు మేము వెల్లడిస్తున్నాం. దీని మీద కూడా తప్పుడు ప్రచారాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు కార్యాలయానికి వెళ్ళాలని దాన్ని ఎన్నికల సమయంలో ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఏ ముందు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీసు, ఆ తర్వాత బ్యాంకులు పంపించడం ఇవన్నీ చేశారు. మేము చెప్పిన దాని ప్రకారం ఒకటవ తేదీన ఇంటి వద్దనే జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నామని కూడా మీకు తెలియజేస్తాను. ఇంకో విషయం వస్తే అన్నా క్యాంటీన్. ఆ రోజు తమిళనాడులో ఉన్నటువంటి పాత వాళ్ళ పేర్లు మార్చలేదు. నేను రామానాయుడు ఇద్దరం క్వశ్చన్ చేశాం. ఆ రోజు మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ మేము మూసేయడం లేదు, అన్నా క్యాంటీన్లు మేము కొనసాగిస్తామని చెప్పారు. ఆ రోజు మేము ఒకటే చెప్పాం, మీరు రాజశేఖర రెడ్డి పేరు అన్నిటికీ పెడతాడు జగన్ పేర్లు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు, పేదలకు మాత్రం ఐదు రూపాయలకు అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టమని మేము అడిగితే లేదు మేము తెరుస్తామని ఆంధ్రప్రదేశ్ సభని తప్పుదోవ పట్టించి సభా హక్కుల ఉల్లంఘన కూడా చేశారు. ఇంత దారుణంగా వాళ్ళ పరిపాలన జరిగింది. తిరిగి మేము అన్నా క్యాంటీన్లో ఓపెన్ చేసి ఐదు రూపాయలకే భోజనాలు ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు ఉన్నటువంటి రైతుల యొక్క, రైతులే కాదు అందరి యొక్క ఆస్తులను కొల్లగొట్టే విధంగా టైటిల్ డీడ్ చట్టంలో తీసుకొచ్చినటువంటి లొసుగులు తీసుకొచ్చి వాటిని అన్యాక్రాంతం. ఈరోజు మీరు ఏ మీడియాలో చూసుకున్నా అన్ని చోట్ల భూముల ఆక్రమణలు, అక్రమంగా దందాలు, వాటి రాయించుకున్న పరిస్థితులు, వాళ్ళ ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా టైటిల్ డీడ్ చట్టాన్ని రద్దు చేస్తాం మేము ఎన్నికల్లో చెప్పినట్లుగా దాన్ని కూడా రద్దు చేస్తూ ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు సంతకం చేయడం జరిగింది. వీటితో పాటుగా ఇందాకే చెప్పినట్టుగా స్కిల్ డెవలప్మెంట్ గురించి సర్వే చేసి యువతలో భరోసా కలిగించే విధంగా మేము ఈరోజు ఐదు సంతకాలు చేయడం జరిగిందని మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నామండి. Thank you.
Sir, land titling act సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం అది ఒక అది. అయితే మీరు అసెంబ్లీలో కూడా ఈ ప్రవేశపెట్టినప్పుడు ఇది ఒక పెద్ద గొప్ప చట్టం, దీన్ని మేము మద్దతు పలుకుతామని చెప్పి ఆ రోజు మీరు అసెంబ్లీలో కూడా పార్టీకి మద్దతు మద్దతు తెలిపారు చట్టానికి.
లేదు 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 అందులో సవర్ సవర్ సవరణలు పెట్టాం సవరణలు పెట్టాం.
మరి ఇప్పుడు మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఆ సవరణలు ఆమోదించకుండా సవరణలు చేసాం.
ఆ రోజు పయ్యావుల కేశవ్ దాని మీద మాట్లాడుతూ ఇది గొప్ప చట్టం, ప్రపంచంలో ఎక్కడా లేదు, దీన్ని మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పన్నారు.
ఆ రోజు కేశవ్ గారు మాట్లాడుతూ లేదు సవరణలు కూడా దానికి నాలుగైదు సవరణలు పెట్టాము.
మే
ఆ సవరణలు
మేము సా
ఒక్క ఒక్క నిమిషం సార్. సచివాలయ వాలంటీర్ వ్యవస్థ రాజ్యాంగ విరుద్ధం, స్థానిక సంస్థల మీద గొడ్డలి పెట్టు అంటున్నారు అని కాకే తప్పుపట్టింది. ఇప్పుడు మీరు సచివాలయ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తూ స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేస్తా ఉంటారు. దానికి సంబంధించి కాగు చాలా స్పష్టంగా సీరియస్ కామెంట్స్ చేసింది, రాజ్యాంగ విరుద్ధం, గొడ్డలి పెట్టు, రాజ్యాంగ వ్యతిరేక చర్య అని. సో మీ మీ స్టాండ్ ఏంటి?
ఇప్పుడే మేము చెప్పాము. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఏర్పడి ఒక రోజు ఏర్పడింది, ఖచ్చితంగా ప్రతి దాని మీద కూడా అదే అది చెప్ అదే అదే ఇప్పుడు ఇవన్నీ కూడా రివ్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం.
కొనసాగిస్తున్నామన్నారు.
మీరు చెప్పారు ఏదైతే కాగ్ ఏదైతే స్థానిక సంస్థలు గొడ్డలి పెట్టాను, అందుకని మేము దాన్ని అనుసంధానం ఎట్లా చేయాలి, ఈ సచివాలయ వ్యవస్థకి పంచాయతీ సర్పంచులు కానీ ఇతరత్ర ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమాత్రం వాళ్ళ విధులకు కానీ నిధులకు కానీ భంగం కలగకుండా వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టేటువంటి విధంగా దీన్ని ఎట్లా ఆలోచన చేయాలి, ఎట్లా అనుసంధానం చేయాలి అనేది రేపు పొద్దున అడ్మినిస్ట్రేషన్లో. ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ఈవేళ సర్పంచులు అనేవాళ్ళు ఈవేళ ప్రతి గ్రామంలోనూ కూడా వాళ్ళు విలువ కానీ గౌరవం కానీ తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుచేత రేపు ఫ్యూచర్లో దాన్ని కూర్చుని మాట్లాడి ఎట్లా సెట్ చేయాలనేది తీసుకుంటాం ఫ్యూచర్లో ఎట్లా అనుసంధానం.
టైటిలింగ్ యాక్ట్ అనేది యాక్ట్ కాలేదు, కోర్టులో కూడా ఉంది. కాని యాక్ట్ని ఎట్లా రద్దు చేస్తూ సంతకం చేస్తారు సీఎం గారు అని ఒక
ఏదైతే అసెంబ్లీలో బిల్ పెట్టుకోవడం జరిగింది, ఆల్రెడీ హైకోర్టు కూడా దాన్ని తాత్కాలికంగా పెండింగ్లో పెట్టించడం కూడా జరిగింది. ఆల్రెడీ అసెంబ్లీలో కూడా బిల్లు కూడా ఆమోదం చెందినటువంటి పరిస్థితి ఉంది. హైకోర్టు కూడా దాన్ని తాత్కాలికంగా దాన్ని బ్రేక్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని అందుచేతనే ఈరోజు దాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
తీసుకుంటే సరిపోతుంది కదా, యాక్ట్ అయితే కదా సార్ రద్దు చేయాల్సింది.
అదే అదేనమ్మా ఇప్పుడు
యాక్ట్ కానప్పుడు రద్దు ఎట్లా అవుతుంది?
పెట్టిన చట్టాన్ని మొదటి రోజే మీరు రద్దు చేయడం అనేది.
కేంద్రంలో అంటే ఇప్పుడు మీకు మీకు తెలుసు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశే కాదు, మాకు ఈ భారతదేశంలో ఇప్పుడు ఆ కే ఎన్డీఏ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అయితే కేంద్ర పాలిత అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయిగా. మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వాళ్ళు తీసుకోలేదు కదా.
కేంద్రం తెచ్చినటువంటి
అంటే వాళ్ళ చట్టాన్ని వాళ్ళు తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. మరి అంటే అంచేత ఏంటంటే ఆ బీజేపీ పాలిత రాష్ట్రాలే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టాన్ని తీసుకోలేదనుకున్నప్పుడు మనం ఎట్లా తీసుకోవాలనే దానికి దానికి ఎక్కడ కండిషన్ ఎక్కడ అప్లై అవుతుంది? ఓకే,
అంటే కేంద్రం తెచ్చినవి మొత్తం తూచా తప్పకుండా అమలు పరుస్తాను ఏ రాష్ట్రంలో జరగవండి. మనకి ఏది ఉపయోగం అవుతుంది దాన్ని తీసుకొని మనం తీసుకుంటాం. గత ప్రభుత్వం దీన్ని తూచా చేస్తుంది. రైతులకి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ మనోభావాలను మరి పరిగణలో తీసుకొని ఆ చట్టాలు ఏదైతే చేస్తారో వాటిని ఉపసంహరించగల లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం.
మీటింగ్ మీటింగ్ మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళాలి.
ఒకసారి పథకాలన్నింటినీ కూడా మేము అమలు పరుస్తాం.
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మరియు నా తోటి మిత్రులు, నా తోటి మంత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తొలి సంతకాలు చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి నేను D S C mega D S C mega D S C అని చెప్పారు. ఈ ఐదు సంవత్సరాలు నిజంగా తల్లిదండ్రులు ఎంతో ఇబ్బందులు పడి పిల్లలకి బిఏడు డిఏడు చేయించి దాంతోపాటు వాళ్ళ కోచింగ్లు ఇప్పించి లక్షల లక్షల డబ్బులు, ఎందుకంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తే జాబులు వస్తాయి, జాబ్ వస్తే జగన్ వస్తుందని చెప్పి ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చూసాం. కానీ మా విజనరీ లీడర్ chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలి, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఏదైతే మేము ఎన్నికల ప్రచారంలో మెగా మేము డిఎస్సి తొలి సంతకం అన్నారో నిరూపించుకున్న భారతదేశంలో మొదటి ముఖ్యమంత్రి ఎవరంటే chandrababu naidu గారు అనే చెప్పాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంచెలంచెలుగా మొదటగా ఏమన్నారంటే సర్వే అన్నారు. సర్వేలో ఏం చేశారు? సర్వే రాళ్ళు కూడా తను వేశారు. బ్రిటిష్ కాలంలో మనం సర్వే చేయించాం. బ్రిటిష్ కాలంలో కూడా ఇలాంటి పరిపాలన రాలేదు. కానీ ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సామాన్యమైన రైతు దగ్గర నుంచి ల్యాండ్ లార్డ్ల వరకు కూడా చాలా ఇబ్బంది భయపడిపోయారు. ఏంటి ఈ యాక్టు, ఏదైనా సమస్య వస్తే కోర్టుకు కూడా పోవడానికి అవసరం లేదు, వైసీపీ గూండాల దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ చేసుకోవాలా అని ప్రజలందరూ భయపడ్డారు. ఆ భూ చట్టాన్ని కూడా మా chandrababu naidu గారు రద్దు చేశారు. రెండో సంతకం అదే. అదేవిధంగా పెన్షన్ విధానం, పెన్షను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది అన్న ఎన్టీఆర్ గారు.
అదే దాంతో అదే స్ఫూర్తితో chandrababu naidu గారు వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో నేను మూడు వేలు పెన్షన్ ఇస్తాను, మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రజలకు చెప్పి ఓటేయించుకొని మోసం చేసి అంచెలంచెలుగా ఈరోజు మనమందరం చూసాం. కానీ మా విజనరీ లీడర్ chandrababu naidu గారు, మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మనం ఇవ్వబోతున్నామన్న సంతకాన్ని కూడా ఈరోజు మూడో సంతకం కూడా పెట్టారు. చాలా సంతోషం. అంతేకాదు అన్నా క్యాంటీన్లు, అన్నమో బ్రహ్మ అని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా విలవిల్లాడిపోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యావసర సరుకులు పెంచడం అయితే తెలుసు. ఒక పక్క కరెంటు బిల్లులు పెంచారు, ఒక పక్క బస్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకులు పెంచారు, ఉపాధి లేదు, సంపద లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ పెట్టేకి మాత్రం చేతగాని చేతగాని జగన్మోహన్ రెడ్డి గారు చూసాం మనం ఐదు సంవత్సరాల నుంచి. నేను కూడా, మేమందరం కూడా, ఎందుకనే ఎన్టీఆర్ గారు అన్నా క్యాంటీన్ పెట్టారు, మన chandrababu naidu గారు అన్నా క్యాంటీన్ పెట్టారు, పేదలకు గుప్పటి అన్నం పెట్టాలనే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్రంలో అక్కడక్కడ అన్నా క్యాంటీన్లు పెడితే అది కూడా పెట్టకూడదు అని చెప్పి గొడవలు చేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. కానీ లేదు, ఇది తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి పేరు మీద నడుపుతున్న అన్నా క్యాంటీన్లు కూడా మేము కూడా అలాగే నడిపాం. రామానాయుడు గారు గత ఐదు సంవత్సరాలుగా నడిపారు, నేను రెండు సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నడిపాం. అంటే పేద ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ మేము కూడా అన్నా క్యాంటీన్ సెంటర్లు అన్నీ కూడా ఓపెన్ చేయబోతున్నాం. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో చాలామంది పేద రైతులు హాస్పిటల్కి కావచ్చు, గవర్నమెంట్ రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో వచ్చినప్పుడు గుప్పడి అన్నం తినిపోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు ఇంకా స్కిల్ డెవలప్మెంట్స్, ఎందుకంటే స్కిల్ సెన్సెస్, ఎందుకంటే ఇది వచ్చింది అంటే మనకు పరిశ్రమలు రాబోతున్నాయి. ఎందుకంటే పిల్లలకి ఇప్పటి నుంచే మనం ఉపాధి చూపించే స్కిల్స్, వాళ్ళ స్కిల్స్ బయటికి తీసుకొస్తే మనకి ఇంకా పరిశ్రమలు వస్తాయి. chandrababu naidu గారికి పరిశ్రమలు తేవడం తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వటం ఏంటో విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి chandrababu naidu గారికి తెలుసు. అంటే ఇప్పుడు ఈ ఐదో సంతకం పెట్టారు, స్కిల్ సెన్స్ మీద ఎందుకు పెట్టారు అంటే మరికొన్ని పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయని శుభసూచకం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయనే విషయం అందరికీ తెలియజేస్తూ thank you very much. జై తెలుగుదేశం.
ఇంకా మన పదిహేను ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు కలిసి ఉందాం మనందరం.
చెప్పండి సార్. సార్ చెప్పండి.
ఇంకా అన్ని క్వశ్చన్లు ఒకసారి చెప్పేస్తే మీకు రేపు స్టఫ్ ఉండదు. రేపు కూడా మెటీరియల్ కావాలి కదా మళ్ళీ మీకు మెటీరియల్ వస్తుంది.
Okay, thank you very much.